ఏంటంటే మీ నాన్నకి ఏం తిండి పెడతాను? ఆయనకి అంత నీరసం ఉంది బాడీ. ఆయన ఇట్లా ఎప్పుడు లేస్తాడు, ఎప్పుడు మంచిగా ఉంటాడు? ఏం తిండి పెడుతున్నావు చెప్పు ఒకసారి ఆయనకి.
ఏం సంపాదించి డాక్టరు, మీ తినే కారమే పెడతాను, ఇంకేం పెడతాం? ఎల్లిపాయ కారం.
ఏం వెళ్ళిపోయాయి కారణం? నువ్వు అంటే వయసు పిల్లగాని కాబట్టి నువ్వు నడుస్తుంది. ఆయన ముసలైన చేసి చేసి వెళ్తున్నాడు. ఒకరోజు ఆకుకూరలు పెట్టాలి, ఒకరోజు కూరగాయలు పెట్టాలి, మంచిగా టైంకు తినబెట్టాలి. అట్లయితేనే ఆయన కవర్ అవుతాడు, లేకుంటే ఎట్లా కవర్ అవుతాడు? ఎల్లిపాయ కారం ఎన్ని రోజులు పెడతావు? అట్లా పెట్టద్దు. గోళీలు ఉన్నాయి, ఇగో టానిక్ తెచ్చిన టైంకి అయ్యి.
సరే.
ఇగో టానిక్ ఒక పొద్దున అంటే సాయంత్రం, పొద్దున పూట సాయంత్రం పూట గోళీ మధ్యాహ్నం, ఇది రాత్రి పడుకుంటప్పుడు, ఇది పడిగడుపునాయి, ఇవి రెండు పడిగడుపున ఎత్తావా?
ఓకే. ఓకే.
మళ్ళా నువ్వు ఎటన్నా అటు ఇటు తిరగకపోతావు.
ఏ ఎట్లే.
మంచిగా చూసుకో. గోళీలు అయిపోయినాక మళ్ళీ ఎప్పుడు నేను వస్తా, సరేనా?
సరే.
Ganesh కొడుక ఇట్రారా.
ఏంటి వదులుతానావేంటి?
కొడుక Ganesh ఆకలి అవుతుందిరా కొడుక, దాన్ని అన్నం పెట్టారా?
ఏం సంపాదించావని నీకు అన్నం పెట్టాలే? మా కర్మ. ఆగు, ఉండు తెస్తా. లే.
కొడుక Ganesh, డాక్టరు ఆకుకూరలు పెట్టుకున్నాడు కదరా కొడుక, నాకు ఎలిపి కారం పెట్టినవేందిరా?
నువ్వు ఇంకా సంపాదించినావని నీకు ఇంకా ఆకుకూరలు మటను చికెను పెట్టుకుంటామంటారు. ఏడా తిను, తింటే తిని లేకుండా లేదు.
తాత లే తాత, గోళీలు వేసుకుంటూ లే తాత. నాన్న నాన్న తాత లేస్తలేడు.
ఏమైందిరా, ఎందుకు లేస్తలేడు? లేవు.
తాత.
నానా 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 నానా, అయ్యో చచ్చిపోయిండ్రా నానా.
నానా, నానా, ఎక్కడున్నావు నానా? నీకోసం మటన్ తెచ్చా, కూల్ డ్రింక్ తెచ్చా, బీర్ తెచ్చా. దా నానా, ఎక్కడున్నావు నానా? నానా, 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 ఎక్కడున్నావు నానా? దా నానా, తింటూ. ఇంత తిండి నీకోసమే.
డాడీ, అన్నం ఎందుకు?
అరే తాత ఇప్పుడు వచ్చి దీన్ని తింటారా?
బతుకున్నప్పుడు పెట్టలే కానీ చనిపోయినాక ఎలా తింటాను నాన్న? నాన్న, నీకు బతుకున్నప్పుడు అన్నం పెట్టద్దా నాన్న? ఇలా నీకు కూడా చనిపోయాకే అన్నం పెట్టాలనా?